హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలోని రైతులకు బిగ్ షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో రెండు లక్షల పైన వాళ్ళందరికైతే ప్రభుత్వం అయితే షాక్ ఇచ్చింది. అదేంటంటే రెండు లక్షల పైన రుణాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే రుణమాఫీ చేయమని కరాఖండిగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే రెండు లక్షలకు పైగా ఉన్న రుణమాఫీ చేయము. తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షలకు పైగా అప్పు తీసుకున్న వారికి రుణమాఫీ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. ఈ నెలాఖరులోగా ఐదు ఎకరాలలోపు ఉన్నవారికి రైతు భరోసా ఇస్తామని అసెంబ్లీలో ఆయన చెప్పడం జరిగింది. వ్యవసాయం సంక్షేమ రంగంలో తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందని ఆయన తెలియజేశారు. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యం ఇచ్చినట్లు కూడా ఆయన చెప్పుకొచ్చారు. రైతుల కోసం ఉచిత విద్యుత్ పథకం కొనసాగిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. సో మొత్తం మీద ఎవరైతే రెండు లక్షలకు పైగా రుణం తీసుకున్నారో వాళ్ళందరికైతే రుణమాఫీ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి అయితే తెలియజేయడం జరిగింది.